tr nine bhakthi TV సమర్పించు శ్రీరస్తు శుభమస్తు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని శివరాత్రి ప్రాముఖ్యతను మరియు పూజా విధానాన్ని శ్రీ గాయత్రి జ్యోతిష్యాలయం పండితులు బ్రహ్మశ్రీ రామేశ్వరపు దుర్గాఫణి శర్మ సంపూర్ణంగా వివరించారు. ఆ యొక్క విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం.
ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచారపర్యంతాం వందే గురు పరంపరాం. ఓం. అందరికీ నమస్కారం. నేను మీ ఫణి శర్మ రామేశ్వరపు. రాబోయేటటువంటి ఇరవై ఆరవ తారీఖు మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఆ రోజున శివరాత్రి అంటేనే పరమశివునికి చాలా ప్రీతికరమైనటువంటి రోజు. అలాగా శివుడు అనే శబ్దానికి శుభము, ఆనందము, సౌఖ్యము అనేటటువంటి అర్థాలు వస్తూ ఉంటాయి. అసలు ఆ రోజున శివలింగం ఉద్భవించినటువంటి రోజు, లింగోద్భవము అని చెప్పి శివరాత్రి రోజు రాత్రి అభిషేకం చేస్తూ ఉంటాము, లింగోద్భవ కాలము అని చెప్పి. సృష్టికి ముందే పూర్వమే ఆ యొక్క బ్రహ్మ విష్ణువులిద్దరూ కూడా వారిద్దరిలోనూ నేను గొప్ప అంటే నేను గొప్ప అనేటటువంటి తర్కం వచ్చిందిట. ఆ సమయంలో వాళ్ళిద్దరి మధ్యలోనూ ఒక లింగ ఆకారం అనేది ఉద్భవించింది. వారిద్దరూ కూడా వారిద్దరూ ఉన్నటువంటి స్థితి నుంచి కిందకి ఎంత లోతు ఉంది తెలుసుకోవాలి, ఆ స్తూపం అలాగే పైకి ఎంత లోతు ఉంది తెలుసుకోవాలి అని చెప్పి వారు బ్రహ్మగారు ఊర్ధ్వం అంటే పైకి బయలుదేరారట. విష్ణుమూర్తి వారు వరాహ స్వరూపంలో భూమిని తవ్వుకుంటూ కిందకి బయలుదేరారట. కానీ బ్రహ్మగారికి ఎంత దూరం వెళ్ళినప్పటికీ కూడా ఆ లింగ స్వరూపము పైన ఎంత ఉంది అనేది ఆయనకి తెలియలేదు. ఆయనకి ఒక మొగలి పుష్పము పైనుంచి కింద పడుతూ ఉందిట. ఆ పుష్పాన్ని అడిగారట, పై ఎంత దూరం నుంచి వస్తున్నావు నువ్వు అని చెప్పి. కానీ ఆమె ఏమీ చెప్పలేకపోయిందిట. ఇంకో కొంత దూరం వెళ్ళిందిట. అలా వెళ్ళిన తర్వాత బ్రహ్మగారికి ఆ యొక్క గోమాత ఎదురొచ్చిందిట, పైనుంచి కిందకి వస్తుందిట. ఆ గోమాతను అడిగారట. అడిగి ఆయన ఒక అబద్ధం చెప్దాము, నేను చెప్పిన దానికి నువ్వు సరే అని చెప్పి తల ఊపు అని చెప్పి ఆయన ఆ గోమాతను తీసుకుని కిందకి వచ్చారట. విష్ణుమూర్తి వారు ఎంత కిందకి వెళ్ళినా కింద ఎంత ఉందనేది ఆయనకు అర్థం కాలేదుట. అందువల్ల ఆయన మళ్ళా పైకి వచ్చారు. అప్పుడు ఆ బ్రహ్మ విష్ణువులిద్దరు కూడా కలుసుకుని విష్ణుమూర్తి వారు చెప్పారట, ఎంత కిందకి వెళ్ళినా ఎంత ఉందని తెలియలేదు అని చెప్పి. కానీ బ్రహ్మగారు అబద్ధమాడి దాంతో పాటుగానే ఆయనకి ఈ గోమాతను కూడా అబద్ధం ఆడించారట. ఆ గోమాత తల ఊపి బ్రహ్మగారు చెప్పింది నిజము అని చెప్పినట్టుగా తల ఊపుతూ కాదు అని చెప్పి వెనకాల తోక ఊపిందిట అడ్డంగా. అది గ్రహించినటువంటి పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యి ఆ బ్రహ్మగారికి శాపమిచ్చారట. ఆ బ్రహ్మగారితో పాటుగానే గోమాతకు కూడా శాపమిచ్చారు. అందువలనే ఆ గోమాతని పృష్ఠభాగంలో పూజించాలి అని చెప్పి, అలాగే మగులు పువ్వు కేవలం శివరాత్రి రోజు మాత్రమే పూజించాలి, మిగతా ఏ రోజునా కూడా మగులు పువ్వు పూజకి పనిచేయదు. అబద్ధమాడినందుకు వారిద్దరికీ పడినటువంటి శిక్ష అది. ఆ విధంగా ఉద్భవించినటువంటి శివలింగం ఆ యొక్క శివరాత్రి రోజు రాత్రి ఉద్భవించింది. కాబట్టి ఆ పరమేశ్వరుణ్ణి అందరూ కూడా అభిషేక ప్రియ శివ అని చెప్పి, పరమేశ్వరుడికి అభిషేకం అంటే చాలా చాలా ఇష్టంట. అందులోనూ ఆ యొక్క శివరాత్రి రోజున అభిషేకం చేస్తే కోటి జన్మలలో చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయట. విశేషంగా ఈ శివరాత్రి రోజున అందరూ కూడా వీలున్నంత వరకు ఉపవాసం ఉండండి, పరమేశ్వరుడికి దగ్గరగా ఉండండి. పరమేశ్వరుడు యొక్క పంచాక్షరి మహామంత్రాన్ని ఓం నమః శివాయ అనేటటువంటి మహామంత్రాన్ని జపిస్తూ ఉండండి. అందువల్ల పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం కలిగి మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ అందరికీ కూడా ముందుగా శివరాత్రి శుభాకాంక్షలు. శుభం భూయాత్. నా పేరు బ్రహ్మశ్రీ రామేశ్వరపు ఫణిశర్మ, శ్రీ గాయత్రి జ్యోతిషాలయం. నా number double nine four nine one four seven nine six eight eight six three nine one five three one three two. శుభం.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.